నమస్తే, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కూల్ గ్రామంలో ఎన్ఎంఆర్ యువసేన ఆధ్వర్యంలో ఘనంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు నీలం మధు ముదిరాజ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా నీలం మధు ముదిరాజ్ యువసేన ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. జన్మదినాన్ని పురస్కరించుకుని నీలం మధు ముదిరాజ్ యువసేన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నీలం ముదిరాజ్ యువసేన సభ్యులు పలువురు శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమంలో భాగంగా వికలాంగులకు వాహనాలను నీలం మధు ముదిరాజ్ అందజేశారు.
సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
మనసః కామమాకూతిం వాచః సత్యమశీమహి.
పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః.
కర్దమేన ప్రజా భూతా మయి సంభావస్రయంతస్నిగ్ధాని చిత్రేణ వస మే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
హేమమాలిని.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
వేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యో
ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమ.
దేవో మహేశ్వరః.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అఖండమండలాకారం
వ్యాప్తం येन చ.
ఫోన్లు కొంచెం వెనకకి. నా ఫోన్స్ వస్తున్నాయి.